అతను వివాహితుడు. పెళ్లీడుకొచ్చిన పిల్ల తల్లితో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. కొంతకాలానికి ఆమె కుమార్తెను లోబర్చుకున్నాడు. ప్రియురాలికి వేరొకరితో పెళ్లవటంతో ఎడబాటు తట్టుకోలేకపోయాడు. ప్రియురాలితో కలిసి ఆమె భర్తను కిరాయి వ్యక్తులతో హత్య చేయించాడు. ఎక్కడికైనా పారిపోదామనుకున్నాడు. కథ అడ్డం తిరగటంతో కటకటాల వెనక్కి వెళ్లాడు. సంచలనం రేపిన గద్వాల ప్రైవేటు సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసులో విస్తుగొలిపే విషయాలు పోలీసులు వెల్లడించారు.
తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా సంచలనం రేపిన జోగులాంబ గద్వాల జిల్లా ప్రైవేటు సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసులో పూర్తి వివరాలను పోలీసులు వెల్లడించారు. వివాహేతర సంబంధానికి అడ్డు వస్తున్నాడనే అక్కసుతో భార్య ఐశ్వర్య, ఆమె ప్రియుడు తిరుమలరావు కలిసి తేజేశ్వర్ను పక్కా ప్రణాళిక ప్రకారం అత్యంత దారుణంగా హత్య చేయించినట్లు వెల్లడించారు. కర్నూలుకు చెందిన తిరుమలరావు కెనరా బ్యాంకుకు అనుబంధంగా ఉండే హోమ్ లోన్ బ్యాంకు మేనేజర్గా పనిచేస్తున్నాడు. అతనికి అప్పటికే పెళ్లయింది. కాగా తన బ్యాంకులో పనిచేసే స్వీపర్ సుజాత, ఆమె కూతురు ఐశ్వర్యను లొంగదీసుకున్నాడు. ఐశ్వర్యను పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు. ఈ క్రమంలోనే ఐశ్వర్యకు గద్వాలకు చెందిన తేజేశ్వర్తో డిసెంబర్లో వివాహం నిశ్చయమైంది. దీంతో ఐశ్వర్యతో వివాహేతర సంబంధం కొనసాగించడం తిరుమలరావుకు కష్టమైంది. ఎలాగైనా తేజేశ్వర్ను అడ్డు తొలగించుకోవాలని భావించారు. అప్పట్నుంచే హత్యకు కుట్ర పన్నాడు. ఇందుకోసం హోమ్ లోన్లు ఇప్పించి కమిషన్లు తీసుకునేందుకు తన వద్దకు వచ్చే కుమ్మరి నగేష్, పరశురాములు సహకారాన్ని తీసుకున్నాడు. వారు తేజేశ్వర్తో స్నేహం చేసి అదును చూసి చంపేలా ప్రణాళిక రచించాడు.
బ్యాంక్ మేనేజర్ ఎవరైతే తిరుమల ఉన్నాడో ఇతనికి సంబంధించి ఇతనికి డిసీజ్డ్ వైఫ్ అయినటువంటి ఐశ్వర్య యొక్క మదర్తో కూడా ఇల్లీగల్ ఇంటిమసీ ఉంది. తర్వాత ఈ డిసీజ్డ్ వైఫ్తో కూడా ఇల్లీగల్ ఇంటిమసీ పెట్టుకోవడం జరిగింది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈమెని సెకండ్ మ్యారేజ్గా కానీ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఆమెతో సెక్సువల్ రిలేషన్ కంటిన్యూ చేయాలనేటువంటి దురుద్దేశంతో ఈమెకి ఎంగేజ్మెంట్ అయినప్పటి నుంచి కూడా అతని దగ్గరికి లోన్ కోసం వచ్చినటువంటి నగేష్ అనేటటువంటి వ్యక్తితో ఒక ఒప్పందం కుదుర్చుకొని ఏదో ఒక రకంగా నువ్వు అతన్ని ఎలిమినేట్ చేయి, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాము, అదేవిధంగా నీకు ఎన్ని లోన్స్ కావాలంటే అన్ని లోన్స్ శాంక్షన్ చేస్తానని చెప్పి నమ్మించడం జరిగింది. ఆ నమ్మించిన క్రమంలో ఎంగేజ్మెంట్ అయిన కాడి నుంచి కూడా ఇతన్ని చంపటానికి ప్లాన్ చేయటం జరిగింది.
ముందస్తు ప్రణాళిక ప్రకారం నగేష్, పరశురాములు భూములు కొంటాం అమ్ముతామంటూ తేజేశ్వర్తో స్నేహం పెంచుకున్నారు. తేజేశ్వర్ ఎక్కడ ఉన్నాడో ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు ఆన్లైన్లో జీపీఎస్ ట్రాకర్ను కొనుగోలు చేసి అతని ద్విచక్ర వాహనానికి అమర్చారు. ఈ క్రమంలోనే తేజేశ్వర్ ఐశ్వర్యకు మేలో పెళ్లి జరిగిపోయింది. ఎలాగైనా తేజేశ్వర్ను అడ్డు తొలగించుకోవాలని తిరుమలరావు భావించాడు. నగేష్ పరశురాములపై ఒత్తిడి తెచ్చాడు. ఆ ఇద్దరూ రాజు సహకారం తీసుకున్నారు. హత్య చేసేందుకు కారు అద్దెకు తీసుకుని లోపల ఏం జరుగుతుందో తెలియకుండా బ్లాక్ స్టిక్కర్లు అంటించారు. ఈ నెల పదిహేడున భూములు చూద్దామని చెప్పి తీసుకెళ్లి తేజేశ్వర్ను కారులోనే వేటకొడవళ్లు, కత్తితో నరికి చంపారు.
పదిహేడో తారీఖు రోజు ఈ సుఫారీ గ్యాంగ్కి సంబంధించినటువంటి వాళ్ళు తేజేశ్వర్ని నమ్మించి అతని వెహికల్లో మనకి ఇటిక్యాల మండలంలో ఒక విలేజ్లో పొలం చూడాలి అని చెప్పి నమ్మించి తీసుకెళ్ళటం జరిగింది.
ఆ క్రమంలోనే అతన్ని ఏదో రకంగా ఈరోజు ఫినిష్ చేయాలనేటటువంటి క్రమంలో ఇనీషియల్గా కర్నూలు సైడ్ కూడా తీసుకెళ్లారు, మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు. సో అతను నేను దిగి వెళ్ళిపోతాను అనుకునే టైంలో ఈ మన ఎర్రవల్లి గద్వాల మధ్యలోనే ఒక స్విఫ్ట్ డిజైర్ వెహికల్లో అతను డ్రైవర్ పక్క సీట్లో కూర్చున్నాడు. వెనక్కి కూర్చున్నటువంటి పరశురామ్ అదేవిధంగా మన రాజేష్ వీళ్ళు ఏం చేశారంటే వెంటనే వాళ్ళు ఆ డ్రైవర్ సీట్ కింద పెట్టుకున్నటువంటి వేటకోడవలతో నెత్తి మీద కొట్టడం జరిగింది. ఒక అతను చేతులు గట్టిగా పట్టుకొని గొంతు స్లిట్ చేయటం, కడుపులో స్టాబ్ చేసి ఇమీడియట్గా అతన్ని ఫ్రంట్ సీట్లో నుంచి బ్యాక్ సీట్లోకి లాక్కోవటం జరిగింది. అయితే ఈ స్టాబ్ చేసిన క్రమంలో వీళ్ళందరికీ బట్టల నిండా రక్తం అవటంతో తిరుమలకి చెప్పారు. వీళ్ళ తిరుమల వీళ్ళందరి కోసం కొత్త బట్టలు పర్చేజ్ చేసుకురావటం జరిగింది. ఈ డెడ్ బాడీని తీసుకెళ్లి అక్కడ కర్నూలు దగ్గర ఉన్నటువంటి ఒక నాలాలో పడేసేసి బాడీని డిస్పోజ్ చేసి ఇటోళ్ళు అటు డిస్పర్స్ అయ్యారు.
తేజేశ్వర్ హత్యకు ప్రయత్నాలు జరుగుతున్న సమయంలోనే తిరుమలరావు, ఐశ్వర్య ఎవరికీ అనుమానం రాకుండా లద్దాఖ్, అండమాన్ వంటి ప్రాంతాలకు కొద్ది రోజుల పాటు పారిపోదామని ముందస్తుగానే ప్రణాళికలు రచించారని పోలీసులు వెల్లడించారు.
ఈ క్రమంలోనే ఈ ఐశ్వర్యకి ఈ బ్యాంక్ మేనేజర్కి మధ్య ఈ మేఘాలయలో జరిగినటువంటి హనీమూన్ మర్డర్ కేసుకు సంబంధించినటువంటి డిస్కషన్స్ కూడా జరిగినాయి. సో అక్కడేదో పొరపాటు జరిగింది, ఇక్కడ మటుకు మనం పక్కాగా ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయగలం, ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీసులు డిటెక్ట్ చేయలేరు అనేటటువంటి నమ్మకంతోనే ఈమె చాలాసార్లు కూడా హస్బెండ్ని బై బైక్ మీద నన్ను కర్నూలులో డ్రాప్ చేయమని చెప్పి తీసుకెళ్ళమని అడగటం జరిగింది. ఆ క్రమంలో కూడా వీళ్ళు చాలాసార్లు అతన్ని అటాక్ చేసి ఈమెను తీసుకొని అతను ఏదైనా లడాక్ కానీ అండమాన్ కానీ వెళ్ళిపోవాలని, అదేవిధంగా ఈ సుఫారీ గ్యాంగ్ ఈ తేజేశ్వర్ని మర్డర్ చేయాలని చెప్పి ప్లాన్ చేయటం జరిగింది.
తేజేశ్వర్తో పెళ్లైనా కూడా బ్యాంకు మేనేజర్ తిరుమలరావుతో ఐశ్వర్య నిత్యం టచ్లో ఉండేది.
ఈ ఐశ్వర్య మదర్కి కూడా ఈ అక్యూజ్డ్తో ఇల్లీగల్ ఇంటిమసీ ఉంది. ఎప్పటికీ కూడా నాకు నా కూతురికి అఫీషియల్గా పెళ్ళి అవటం కష్టమేమో, ఏదో రకంగా పెళ్లి చేయాలి అనేటటువంటి ఇంటెన్షన్ ఒకటి ఉంది. అయితే వీళ్ళిద్దరి మధ్య ఎంత అటాచ్మెంట్ ఉంది అంటే ఈ ఐశ్వర్య కానీ ఆ బ్యాంక్ మేనేజర్ కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎవరో ఒకళ్ళు అతను బ్యాంక్లో వర్క్ చేస్తున్న వాట్సాప్ వీడియో కాల్లో అతను కనపడతానే ఉండాలి. ఈమె ఇంట్లో ఉన్నా కూడా ఏదో ఒక పని చేస్తున్నా ఈమె వీడియో కాల్లో అతనికి కనపడతానే ఉండాలి. ఈవెన్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా అది కంటిన్యూ అయింది. అతనికి టూ థౌజండ్ నైన్టీన్లో మ్యారేజ్ అయింది. చిల్డ్రన్ లేకపోవటం, అతను కంటిన్యూస్గా ఈ ఐశ్వర్యతో ఇల్లీగల్ ఇంటిమసీ కంటిన్యూ చేయటంతో మనకేమైందంటే ఒకనొక టైంలో వాళ్ళు భార్యను కూడా ఎలిమినేట్ చేయాలని ప్లాన్ చేశారు. బట్ రిలేషన్లో కొంచెం బాగా బ్యాడ్ ఇమేజ్ వస్తుంది, నెక్స్ట్ ఫ్యామిలీస్ అన్ని డిస్టర్బ్ అవుతాయి అనేటటువంటి ఉద్దేశంతో అది చేయలేదు.
సీసీటీవీ ఫుటేజీలు, ఆర్థిక లావాదేవీలు వంటి కీలక సమాచారం సేకరించిన పోలీసులు హత్యకు వినియోగించిన కారు, పది మొబైళ్లు, జీపీఎస్ ట్రాకర్, వేట కొడవళ్లు, కత్తిని స్వాధీనం చేసుకున్నారు.